రోషిని అభితో ఇలా అంటూ ఉంటుంది, తెలియకుండానే నేను బాబీకి తల్లినయ్యాను, నీకు భార్యని అయ్యాను. అలా ఇలా జరిగిందంటే నేను నాకు నాకు నేనే ఊహ అస్సలు ఊహించుకోలేకపోతున్నాను ఇలా ఎందుకు జరుగుతుంది అని. కానీ బాబీ ప్రేమలో నేను పూర్తిగా పడిపోయాను. ఇలా లైఫ్ లాంగ్ ఉంటే ఇంకెంత బాగుంటుందో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నాకు పెళ్ళంటేనే ఇష్టం ఉండదు. పెళ్ళి చేసుకొని ఆ కష్టాలన్నీ ఎవరు భరిస్తారు అని ఎప్పుడు మా ఫ్రెండ్స్తో నేను అనేదాన్ని. నేను పెళ్ళి అనేదే చేసుకోను అని చెప్పి వాళ్ళతో ఛాలెంజ్ చేశానని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అలాగే కన్న బాబీ అయితే నిద్రపోతూ ఉంటాడు. కన్న తల్లి మాత్రం బయటే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. రోషిని అభి వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో పడుకున్నారని తెలిసి కన్న తల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రోషిని అయితే అభితో ఇలా అంటుంది, అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను అన్నాను కదా, అదేంటంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని నేనైతే ఫిక్స్ అయ్యాను, నువ్వు కూడా ఫిక్స్ అవ్వాలి. ఎందుకంటే లేకపోతే నేను బాబీకి నిజం చెప్పేస్తాను. బాబీకి నిజం చెప్పమంటావా, నువ్వు నా మెడలో తాళి కడతావా, చెప్పు, ఇప్పుడే నిజం చెప్తావా లేదా అని చెప్పి రోషిని అంటూ ఉంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ రోషిని ఇలా మాట్లాడుతుంది, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అభి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో రోషిని అయితే అభిని హగ్ చేసుకొని, పెళ్లి కాకుండానే ఒక బాబు ఒక భర్త ఉన్నాడంటే ఈ సమాజం అస్సలు ఒక చిన్న చూపు చూస్తుంది. అందుకే నువ్వు నా మెడలో తాళి కట్టేసావు అనుకో, నీతో నేను జీవితాంతం కలిసి ఉంటాను డూడ్ అని చెప్పి అంటుంది. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe.